హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఏపీ DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మరి ఈరోజు సాక్షి పేపర్లో మిగతా ఇతర పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, వాటికన్నా ఒక చిన్న విషయము, మరి DSC SGT prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనము క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ఈరోజు నైట్ వరకు కేవలం 300 రూపీస్ ఆఫరే ఉంది. యాక్చువల్గా అయితే మొన్నటితో క్లోజ్ అయింది. నా DSC post phone కావడం వల్ల, డేట్స్ ఎక్స్టెండ్ చేయడం వల్ల మరి ఈ ఆఫర్ అనేది మళ్ళీ ఈ రోజు వరకు కొనసాగించడం అయితే జరుగుతుంది. ఈ రోజు నైట్ 9 PMకి లింక్స్ సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ సపరేట్ సపరేట్ గ్రూప్స్ ఇచ్చాం కదా, ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ గ్రూప్స్లలో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అనేటివి ఆ గ్రూప్స్లలో సెండ్ చేస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అప్ టు DSC వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాం. మీకు ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడైనా ఇవ్వనివ్వండి, ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఒక మంచి అవకాశము. 300 రూపీస్ ఆఫర్ మాత్రం ఈ బ్యాచ్తో క్లోజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ డేట్ ఎక్స్టెండ్ చేశారు, టైం ఉంది కాబట్టి 300 రూపీస్ అయితే ఆఫర్ అనేది ఈ రోజు వరకు మాత్రమే ఉంటుంది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నా వాట్సాప్ నెంబర్ ఇదే, నాకు కాల్ చేయాల్సిన నెంబర్ ఇదే. కేవలం 300 రూపీస్ మాత్రమే. అది కూడా డిలే ఏముండదు ఫ్రెండ్స్. లింక్స్ అన్ని 5వ తేదీ అంటే ఈ రోజే కదా, ఈ రోజు 9 PMకి మీకు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ గ్రూప్స్లలో లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఆఫర్ మాత్రము 8 PM వరకు మాత్రమే ఉంది. ఈ అవకాశాన్ని ఇప్పుడే వినియోగించుకోండి, ఇప్పుడే పే చేయండి. గ్రూప్లలో యాక్టివేట్ చేస్తా, మీకు నైట్ ఆటోమేటిక్గా లింక్స్ అనేటివి వచ్చేస్తాయి. మరి 300 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322. PhonePe or Google Pay number 8074177322. ఈ నెంబర్కు పే చేసి పైన నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, 8341949272, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి. వెంటనే లింక్స్ అనేటివి యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక మంచి అవకాశము. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కంప్లీట్గా text book based, complete text book based, class వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఎప్పుడు డేట్స్, చాలామంది సార్ ఎగ్జామ్ డేట్స్ ఏమైనా ఇచ్చారని అడుగుతున్నారు. ఇంకా ఎటువంటి ఎగ్జామ్ డేట్స్ అయితే అనౌన్స్ చేయలేదు. అఫీషియల్గా ఎటువంటి అంటే రీషెడ్యూల్ డేట్స్ అయితే మనకి ఇంకా రాలేదు. సో త్వరలో రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. మరి నిన్న ప్రాథమిక కీ ఇచ్చారు కదా, మరి టెట్కు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేది నిన్న రిలీజ్ చేశారు. మరి అభ్యంతరాలు ఎప్పటి వరకు, మరి ఫైనల్ రిజల్ట్ ఎప్పుడు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఈరోజు సాక్షి పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ చూస్తే, కనీసం 4 వారాల గడువు ఉండాలి, కీ పై అభ్యంతరాల సమర్పణకు కనీసం వారం గడువు ఇవ్వండి. రెండింటి మధ్య గడువు కుదించడం రాజ్యాంగ విరుద్ధం. టెట్టు టీఆర్టీలపై హైకోర్టు తీర్పు. పరీక్ష షెడ్యూల్ మార్పునకు ఆదేశం. ఈ ఆదేశాలు SGT అభ్యర్థులకే వర్తిస్తాయన్న న్యాయస్థానము. ఇక్కడ చూడండి, ఈ ఆదేశాలు అనేటివి SGT అభ్యర్థులకు మాత్రమే వర్తిస్తాయని న్యాయస్థానం తెలియచేయడం అయితే జరిగింది. మరి ఎస్ఏ వాళ్లకు వర్తిస్తాయా, వర్తించవా, వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేస్తారా, పోస్ట్ పోన్ చేయరా అనేది మాత్రము మనకి ఇంకా ఎటువంటి క్లారిటీ అయితే తెలియదు. బట్ ఇక్కడ మాత్రము SGT అభ్యర్థులకు మాత్రమే వర్తిస్తాయని న్యాయస్థానం క్లియర్గా తెలియచేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఏపీ టీచర్ అర్హతగా ఈ కంటిన్యూషన్లో మీకు మొత్తము మ్యాటర్ అంతా ఇదే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. అంటే అభ్యంతరాల పరంగా నిన్న రెస్పాన్స్ షీట్ వచ్చింది కాబట్టి ఆ రెస్పాన్స్ షీట్లో ఏవైనా తప్పులు ఉంటే అభ్యంతరాలు అనేది స్వీకరించిన తరువాత ఫైనల్కి రిజల్ట్ చేస్తారు. ఫైనల్కి రిజల్ట్ చేసిన తరువాత అఫీషియల్గా రిజల్ట్ అనేది అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ స్కోర్ తక్కువ వచ్చాయని ఆశ్చర్యపోకండి. I mean 1-2 మార్కులు తక్కువతో క్వాలిఫై కాలేకపోయామని చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంది, ఏవైనా కీలో మిస్టేక్స్ ఉన్నా కానీ అక్కడ కూడా ప్రాసెస్ ఉంది కాబట్టి సో అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి, క్వాలిఫై అయితే హ్యాపీ. ఓకే ఫ్రెండ్స్, మరి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, 4 వారాల సమయం ఇవ్వండి టెట్కు DSCకి మధ్య అని సేమ్ ఆర్టికల్. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం, SGT అభ్యర్థుల విషయంలో స్పష్టీకరణ మళ్ళీ క్లియర్గా ఇచ్చాడు. అంటే ఇది కేవలము SGT వారికి మాత్రమే, స్కూల్ అసిస్టెంట్ వారికి అయితే కాదు. మరి స్కూల్ అసిస్టెంట్ వారికి యథావిధిగా షెడ్యూల్స్ జరుగుతాయా, మరి అవి కూడా పోస్ట్ పోన్ చేస్తారనేది మాత్రము మనం వెయిట్ చేయాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మరి ఆలస్యం చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి మన గ్రూప్లో జాయిన్ కావాలి అంటే మాత్రము ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. డైరెక్ట్గా పే చేయాలి అనుకుంటే మాత్రము 8074177322 పే చేసి నా నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. Wish you all the best.